Travelling is a wonderful thing. మీరు ఏం చేస్తున్నారని ఎవరైనా అడిగితే I'm a traveller అని చెప్పాలని ఉంటుంది. కొలంబస్, వాస్కోడిగామా, హుయాన్ సాంగ్ వాళ్ళలాగా వరల్డ్ ఎక్స్ప్లోర్ చేయాలని ఉంది, అన్ని దేశాలు తిరగాలని. బట్ సంసారికి సాగర్లో ఇరుక్కున్నాం కాబట్టి కుదరదు. అయినా పర్లేదు, వీలైనంత తిరిగేద్దాం. ఇయర్లీ వన్స్ ఏదో ఒక దేశం వెళ్ళండి, ఆ కిక్కే వేరు. గ్రూప్తో వెళ్ళి గైడ్ వెనకాల తిరిగే వాళ్ళని టూరిస్టులు అంటారు. సపరేట్గా వెళ్ళి ఇష్టం వచ్చినవి చూసే వాళ్ళని ట్రావెలర్స్ అంటారు. ఈ రెండు కాకుండా వేరే బ్యాచ్ ఉంది, వాళ్ళని ఎక్స్ప్లోరర్స్ అంటారు. ఎక్స్ప్లోరింగ్ చేయాలంటే బాల్స్ ఉండాలి, లైఫ్లో ఒంటరిగా ఉండాలి. నేను చాలామంది ఎక్స్ప్లోరర్స్ని కలిశాను. రూపాయి ఖర్చు లేకుండా స్పెయిన్ నుండి కేవలం వెహికల్స్ని లిఫ్ట్ అడుక్కుంటూ పన్నెండు కంట్రీస్ దాటి ఇండియాకి వచ్చిన కపుల్ తెలుసు.